మనందరం కూడా చేపలను తింటాం, కానీ మనలో కొంతమంది మాత్రమే చేప తలను కూడా తింటారు. అలా చేప తల కూడా తినేవాళ్ళు ఎంత అదృష్టవంతులో మీకు తెలుసా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. చేప తలలో ఎక్కువ మోతాదులో ఉండేటువంటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన యొక్క మెదడు పనితీరును, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. చేప తల భాగంలో ఉండేటువంటి కొల్లాజెన్ మన యొక్క స్కిన్ని స్మూత్ చేసి గ్లోను పెంచుతుంది. మన యొక్క హెయిర్ గ్రోత్ను కూడా బూస్ట్ చేస్తుంది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఈ తల భాగంలో ఉండేటువంటి Vitamin A మరియు డిహెచ్ఏ అనేవి మన యొక్క కంటి చూపుని మెరుగుపరుస్తాయి. చేప తల భాగంలో ఉండేటువంటి హై Calcium మరియు ఫాస్ఫరస్ అనేవి మన యొక్క బోన్ స్ట్రెంత్కు ఉపయోగపడతాయి. చేప తల భాగంలో ఎక్కువ మోతాదులో స్టోర్ ఉండేటువంటి అయోడిన్ మన యొక్క థైరాయిడ్ సమస్యలకు చెక్ పెడుతుంది. చేప తల భాగంలో ఉండేటువంటి ఐరన్ మరియు బి ట్వెల్వ్ కలిసి మన బాడీలో బ్లడ్ లెవెల్ని పెంచుతాయి. చేప తల భాగంలో ఉండేటువంటి ప్రోటీన్ మనకు జంక్ ఫుడ్ తినాలనే క్రేవింగ్స్ ని తగ్గిస్తాయి. మనం వేస్ట్ అనుకుని పడేస్తున్నటువంటి ఈ చేప తలల్ని చాలా కంట్రీస్ లో రోగాలను తగ్గించడానికి బెస్ట్ మెడిసిన్ గా మార్చి యూజ్ చేస్తున్నారు. చేప తలను తినడానికి అసహించుకునేటువంటి వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ మీ ఫ్రెండ్స్ లో కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను నాన్ స్టాప్ గా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.